విద్యుత్ను అవసరం ఉన్నంత వరకు వాడుకొని అనవసరంగా వాడకుండా ఉండడమే విద్యుత్ను ఉత్పత్తి చేసినంత విలువని hanamakonda జిల్లా collector Pravinya అన్నారు.
శుక్రవారం ప్రభుత్వ మర్కజి ఉన్నత పాఠశాలలో హిటాచి ఎనర్జీ కంపెనీ వారు సామాజిక బాధ్యతలో భాగంగా ఏర్పాటు చేసిన solar power సిస్టంను ప్రారంభించారు. collector మాట్లాడుతూ బొగ్గు మరియు ఇతర మార్గాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు, కానీ కొన్ని రోజులకు అవి తరిగిపోతాయని, సూర్యరశ్మి, గాలి ఇవి ఎప్పటికీ తగ్గిపోవని, వీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తిని నిరంతరాయంగా కొనసాగించవచ్చని అన్నారు. హిటాచి ఎనర్జీ కంపెనీ వారు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. కంపెనీ వారిని collector ఇంకో 5 యూనిట్లను మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. హిటాచి కంపెనీ ఎండీ మరియు సీఈఓ వేణు మాట్లాడుతూ కంపెనీ 75 సంవత్సరాలు పూర్తి చేస్తుందని, కంపెనీ సామాజిక బాధ్యతగా మర్కాజీ పాఠశాల హన్మకొండలో solar ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్ఐటి ప్రొఫెసర్లు సుబ్రహ్మణ్యం, సైదులు, జిల్లా విద్యాశాఖ అధికారి అబ్దుల్ హై మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.